ఇక్కడ ఆగిపోండి సార్.
నాలుగు
ఇది చూడండి, అక్కడ గ్యాప్లో ఉంది.
మాకు కావాల్సిన చెట్టు ప్లీజ్.
డిపార్ట్మెంట్ వచ్చిపోయాలనా?
మాకు లేదు, మీరు చెప్తే మీ-
అది రీసర్వేలో పార్టీషన్ చేసి
నేను ఇన్నేళ్ళు నాలుగు వందల ఎకరాలు బీడు పెట్టిన వాళ్ళని నేను ఎక్కడ చూడలే.
మళ్ళీ మీరు వచ్చేవారు ఖాళీగా ఉంది సార్. అది
కొన్ని కారణాల వల్ల, కొన్ని అనేక ఇబ్బందుల వల్ల అది ఈ విధంగా జరిగింది.
ఏం కారణాలే స్వామి?
మాకు వసతి లేక మేము చేసుకున్నప్పుడు
రా పెద్దనా, నువ్వే ఎంత వస్తుందా ధనియాలు జొన్నలు?
జనాలు దానిలో అప్పుడు ప- పదిహేను పదిహేను దాకా అయింది.
ఎన్నేళ్ళ నుంచి చేస్తారు అయ్యి? అప్పుడు రేట్లు కూడా లేక గిట్టుబాటు అయింది.
పదిహేను తూములు దాకా అయినాయి రెండు ఎకరాల మీద.
ధనియాలు చల్లిన ధనియాలు చల్లినప్పుడైతే మామూలుగా మామూలుగా చేతి పడ్డది. అప్పుడైతే జొన్నలు అయితే గిట్టుబాటు అయింది, కానీ ధనియాలు అయితే గిట్టుబాటు కాల. తర్వాత వీళ్ళు వదిలేసిన దానికి ఏంటంటే మళ్ళీ చెట్లు యథాప్రకారం బాగా జింగిలి పెరిగిపోయింది. ఇప్పుడు వాళ్ళు చేసుకునే పరిస్థితులు లేరు కాబట్టి మనమే ఏదో ఒక విధంగా కానీ కానీ దాన్ని శుభ్రం చేస్తే ఇకనన్నా జాగ్రత్త చేసుకునేటట్టు ఏర్పాటు చేయాలి.
తమ్ముడు వెనకరా తమ్ముడు తమ్ముడు
ఇది వచ్చి మన పూడిపర్తి నుంచి వచ్చిన విలేజ్ రోడ్ సార్. ఇది ఇక్కడ నుంచి వచ్చేసి మనకి ఇటు పక్కది వచ్చి మనకి ఇటు పక్క ఉండే పూడిపర్తి విలేజ్ సార్. ఇది పూర్తి పూడిపర్తి విలేజ్ రోడ్ సార్. ఇది మనకి ఇటు పక్క వచ్చి పూడిపర్తి విలేజ్ రోడ్ సార్. ఇటు పక్క వచ్చి కొలనకుదురు విలేజ్ సార్. ఇది వచ్చి మనుబోలు మండలం, వెంకటాచలం మండలం సార్.
ఒక మూడు వందల తొంభై ఎనభై ఎకరాలు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నూట తొంభై మందికి కుటుంబానికి రెండు ఎకరాలు లెక్కన మూడు వందల ఎనభై ఎకరాలు పట్టాలు ఇచ్చున్నాయి, డిఫామ్ పట్టాస్. అయితే బార్డర్ కొలనకుదురు భూమి, అది కొలనకుదురు భూమి రెండు వేల నాలుగు వందల ఇరవై ఏడు ఎకరాలు ఉంది. ఆ సర్వే నంబర్ ఐదు వందల ఇరవై ఒకటి సిలో అంత డాటెడ్ ల్యాండ్. దాంట్లో three hundred eighty acres Pudiparthi ఎస్సీలకి ఇచ్చారు. నూట తొంభై హరిజన కుటుంబాలకి మూడు వందల ఎనభై ఎకరాలు ఇచ్చారు, రెండు ఎకరాల లెక్కన. అది ఇప్పుడు బీడు పెట్టుకొని కరతమ్మ చెట్లు మొలిచిపోయి ఉన్నాయి. దానికి ఏం చేయాలా అని చెప్పేసి పీడీ డ్వామా నుంచి, డిపిఓ నుంచి, ఈడిఎస్సి కార్పొరేషన్ దగ్గర నుంచి టోటల్ అధికారులు అందరినీ తీసుకొచ్చేసేసాం. లిఫ్ట్ ఇరిగేషను, ఏపీఎస్ఐడిసి అందరినీ. ఎట్లయితేనేమి ఆ చెట్లు క్లియర్ చేయాలా, ఎంత అవుద్ది, సుమారు నాలుగు వందల ఎకరాలు, నలభై లక్షలు అవుద్దా, యాభై అవుద్దా, అరవై అవుద్దా, ఎకరాకి పదివేల పదిహేను వేల ఎంత ఖర్చు అవుద్ది, ఆ తర్వాత వాళ్ళు సాగు చేసేదానికి ఎట్లా చేయాలా, ఇవన్నీ. ఇప్పుడు ఈ డొంక నా టైంలోనే వేయించాము. దాదాపు బీసీలకి నూట అరవై నూట డెబ్బై అరవై ఎకరాలు నేనే పట్టాలు ఇప్పించేవాళ్ళు బాగా సాగు చేసుకుంటున్నారు.
రెండు వందల రెండు వందల డెబ్బై ఎకరాలు.
ఈ మూడు వందల ఎనభై ఎకరాలు ఇన్ని సంవత్సరాల నుంచి బీడు ఉండటం కరెక్ట్ కాదు. Almost forty five years, forty నలభై ఐదు సంవత్సరాల నుంచి నూట తొంభై కుటుంబాలు రెండు ఎకరాలు రెండు నలభైలు రెండు ముప్పైలు అంటే డెబ్బై ఎనభై వేలు సంవత్సరాన్ని మిగిలితే ఆ కుటుంబానికి అడిషనల్ ఇన్కమే కదా. పొలం లేక అందరూ బాధపడుతుంటే పొలం ఉండి బీడి పెట్టుకోవటం కరెక్ట్ కాదు. అట్లే ముప్పై నాలుగున్నర ఎకరా గిరిజనులు దాదాపు యాభై మంది, ఒక్కొక్కరికి డెబ్బై ఐదు ఎనభై సెంట్లు. అది కూడా ఏదో దోవ ప్రాబ్లం, వాటర్ కనెక్టివిటీ ప్రాబ్లం అన్నారు. ఇవన్నీ చూసి అధికారులని ప్రపోజల్ ఇవ్వమని చెప్పాం. బట్ ఆ చెట్లు ఇక్కడ ఈ చెట్లు తొలగించడం, దీనికి ఏ ఫండ్లో నుంచి పెట్టాలనేది చూస్తున్నాము. అట్లే దానికి కూడా ఆ పైప్ లైన్ వేసి వాటర్ సప్లై ఇవ్వటమా, లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ పెట్టాలంటున్నారు కొంతమంది. దాన్ని కూడా కాంక్రీట్ ప్రపోజల్తో ఎస్టిమేట్లు తీసుకురామన్నాం. What ever రెండు వందల ఇది ఒక మూడు వందల ఎనభై, అదొక ముప్పై చిల్లర, ముప్పై ఐదు, నాలుగు వందల పదిహేను ఎకరాలు, నాలుగు వందల పదిహేను ఎకరాలు ఇంచుమించు వాళ్ళకి యాభై మంది, వీళ్ళు ఒక నూట తొంభై మంది, రెండు వందల నలభై మంది కుటుంబాలు, ఎస్సీలు ఎస్టీలు, వాళ్ళకి ఎంతో కొంత ఆదాయం పెరగద్ది. అందుకని ఏ పరిస్థితుల్లో ఈ రెండు ఇష్యూస్ సార్ట్అవుట్ చేయాలని చెప్పేసి వచ్చాం. ఇంకా ఇప్పుడు వీళ్ళు రొయ్యల సేద్యం చేస్తున్నారు, దానికి రోడ్డు కావాలని అడుగుతున్నారు. ఇంకేదో గ్రావెల్ రోడ్డు అంటే కొంత ఇచ్చాము, అది సరిపోదు, అడిషనల్ కావాలంటున్నారు. ఉన్న ఆర్థిక వనరుల్లో ఫస్ట్ ప్రయారిటీ ఈ నాలుగు వందల పదిహేను ఎకరాలు సేద్యానికి మొదలు పెట్టించాలా, సేద్యం చేయించాలా, ఆ కుటుంబాలు ఆర్థికంగా పైకి రావాలా. దాంట్లో మేము ఇంకొకటి కూడా ఏదైనా మొక్కజొన్నలు ఎథనాల్ ప్రాజెక్ట్ ఉంది, క్రిఫ్కో ఉంది, వాళ్ళకి మొక్కజొన్నలు అవసరం. వాళ్ళు ఏదైనా మొక్కజొన్నలు వీళ్ళ చేత పెట్టుబడి పెట్టించి చేయించి ఆ వచ్చిన పంట వాళ్ళు తీసుకునేటట్టు అట్టు ఏదైనా చేయటం కూడా దాని గురించి కూడా ఆలోచిస్తాం. What ever ఎక్కడైనా సరే పేదోళ్ళ భూములు ఖాళీగా ఉంటే అధికారులు, పార్టీ నాయకులు అందరూ నా దృష్టికి తేవాలా, పేదోళ్ళు ఆర్థికంగా పరిస్థితులు మెరుగుపడాలా, దాంట్లో రాజీ పడే ప్రసక్తి లేదు. ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని తెలియజేస్తున్నాను.